Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖు కొరకైన వాగ్దానం. దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. అక్కడ వాళ్ళకి కనబడిన వాళ్ళంతా దీర్ఘకాయులే, రాక్షసులే. కానీ కాలేబు యెహోషువలకు మాత్రం దేవుడు కనిపించాడు. సందేహించే వాళ్ళు సనుగుతూ ఉన్నారు, అక్కడికి మనం వెళ్ళలేం. నమ్మకం ఉన్న వాళ్ళైతే పదండి, వెంటనే బయలుదేరిపోయి దానంతటిని స్వాధీనం చేసుకుందాం, అది మన శక్తికి మించింది కాదులే అంటారు. ఉన్నత దేహులు అంటే మనకి అడ్డుగా నిలిచే గడ్డు సమస్యలే. వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తిరుగుతుంటారు. ఈ రాక్షసులు మన కుటుంబాల్లో ఉన్నారు, మన సంఘంలో, మన సమాజంలో ఉన్నారు, మన హృదయంలో ఉన్నారు. వాళ్ళను ఓడించాలి. లేదా ఈ సందేహించే ఇశ్రాయేలు గూఢచారులు కనాను నివాసుల గురించి భయపడినట్టు ఆ ఉన్నత దేహులు మనల్ని తినేస్తారు. విశ్వాస వీరులు అన్నారు, వాళ్ళు మనకి ఆహారం, వాళ్ళని మింగేద్దాం పదండి అంటే ఈ ఉన్నత దేహులున్నారు కాబట్టి వాళ్ళను ఓడించడం ద్వారా మన బలాన్ని నిరూపించుకుందాం. వాళ్ళు లేకపోయినట్లయితే ఈ అవకాశం మనకు ఉండేది కాదు కదా. ఇకపోతే మనకి జయించే విశ్వాసం గనుక లేకపోతే మనం వెళ్ళే దారిలో రాక్షసులు మనల్ని లొంగదీసుకుని తినేస్తారు. యెహోషువ కాలేబులకున్న విశ్వాసాన్ని మనం నేర్చుకుందాం. దేవుని వైపుకు చూస్తే మన కష్టాలను ఆయనే తీరుస్తారు. మన పనిని మనం చేయడానికి వెళ్ళే దారిలోనే ఈ దీర్ఘకాయులు మనకి తారసపడతారు. ఇశ్రాయేలీలు ముందుకి అడుగు వేయబోతున్న సమయంలోనే ఈ దీర్ఘకాయుల బెడద వచ్చి పడింది. చేయవలసిన పని మానుకొని వెనక్కి తిరిగితే ఏ రాక్షసుడు వాళ్ళ జోలికి రాలేడు. అందరూ అనుకున్నారు మన జీవితాల్లో దేవుని శక్తి మనల్ని అన్ని సంఘర్షణలకి, శోధనలకి అతీతంగా ఉంచుతుందని. కానీ నిజమేమిటంటే దేవుని శక్తి మనల్ని సంఘర్షణలకు, శోధనలకి ముఖాముఖిగా తీసుకొచ్చి నిలబెడుతుంది. రోమ్ పట్టణానికి మిషనరీగా పౌలు ప్రయాణమై వెళ్తుంటే దేవుడు తన శక్తి వలన ఆ పౌలుకి తుఫానులు, పెనుగాలులు, శత్రువులు ఏమి ఎదురుపడకుండా సుఖమైన ప్రయాణాన్ని అనుగ్రహించవచ్చుగా. కానీ జరిగిందేమిటంటే ఆ ప్రయాణమంతా పౌలును పీడించే యూదులు, భయంకరమైన గాలివానలు, విషసర్పాలు, ఇహలోకపు నరకలోకపు శక్తులన్నీ ఏకమై పౌలుకి అడ్డు వచ్చాయి. తప్పించుకోవడం ఎంత కష్టమైపోయిందంటే చివరికి పౌలు తనంతట తానే ఒక చిన్న కొయ్యముక్క సహాయంతో ఈదుతూ ఒడ్డు చేరవలసి వచ్చింది. మరి అంతులేని శక్తివంతుడైన దేవుడు మనకున్నాడు కదా. అవును, ఉన్నాడు. అందుకనే పౌలు అంటాడు కదా, మనకిక బ్రతుకు క్రీస్తే అని. అలా నిర్ణయించుకున్న క్షణం నుంచి చాలా క్లిష్టమైన పరిస్థితి మొదలైంది. ఆ పరిస్థితి అతడు చనిపోయేదాకా అలానే ఉంది. అయితే క్రీస్తు శక్తి వలన పౌలు ప్రతిసారి ప్రతి శ్రమ నుండి విజయుడై నిలిచాడు. ఈ పరిస్థితిని పౌలు వర్ణించిన తీరు, వాడిన భాష మరుపురానిది. ఎటుబోయినను శ్రమపడుచున్నను ఎరికింపబడిన వారము కాదు, అపాయములోనున్నను కేవలం ఉపాయం లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవచ్చున్నాము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు. ఇది ఎంత కష్టమైన అంతులేని కరుకు శ్రమ. హెబ్రీ భాషలో పౌలు వర్ణించిన ఆ కష్టాలను ఇంగ్లీష్లో నుండి తెలుగులోనికి అనువదించడం చాలా కష్టం. ఐదు దృశ్యాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. మొదటిది శత్రువులు అన్ని వైపుల నుండి చుట్టుముట్టడం, ఆయన పౌలును నలిపేయలేకపోవడం. ఎందుకంటే పరలోకపు పోలీసులు ఆ గుంపుల్ని చెదరగొట్టి పౌలు తప్పించుకు వెళ్ళడానికి చాలినంత దారిని ఏర్పాటు చేసేవారు. అంటే శత్రువులు ఆవరించారు కానీ మేము నలిగిపోలేదు అని అర్థం. రెండో దృశ్యం ఏమిటంటే దారి పూర్తిగా మూసుకుపోయింది కానీ ఎలాగోలా దారి చేసుకుని వెళ్ళాము అన్నది. తరువాత వేయవలసిన అడుగేమిటో కనిపించే అంత మట్టుకు చిన్న కాంతిరేఖ ప్రసరించి. మూడో దృశ్యం శత్రువు వెన్నంటి తరుముకు రావడం, పౌలును కాపాడేవాడు మాత్రం అతన్ని విడిచిపోకుండా అతని పక్కనే ఉండడం. నాలుగో దృశ్యం హృదయానికి మరీ హత్తుకుపోయేదిగా ఉంది. శత్రువు పౌలుని తరిమి పట్టుకోగలిగాడు. చాచిపెట్టి ఒక దెబ్బ కొట్టి పౌలుని పడగొట్టాడు. అయితే అది చావు దెబ్బ కాదు. పౌలు మళ్ళీ పైకి లేవగలిగాడు. కింద పడ్డాడు గాని లొంగిపోలేదు. చివరిగా చావు గురించి మాట్లాడుతున్నాడు. యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు వహిస్తున్నాం, కానీ అతడు చనిపోవడం లేదు. ఎందుకంటే యేసు యొక్క జీవము అతన్ని ఆదుకుంటుంది. ఆయన పని పూర్తి అయ్యేదాకా ఆ జీవమే అతన్ని బ్రతికిస్తుంది. ఎంతో మంది దేవుని మూలంగా స్వస్థత పొందే అనుభవాన్ని ఎందుకు పోగొట్టుకున్నారంటే పోరాటం లేకుండా అదంతా తేలిగ్గా తమకి దక్కాలంటారు. వాళ్ళ పోరాటం చెలరేగిన యుద్ధకాలం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా నిరుత్సాహపడిపోయి లొంగిపోతుంటారు. తేలిగ్గా దొరికేదేది దేవుని దగ్గర లేదు. పరలోకపు కొట్లలో చౌక రకం సరుకులేమీ లేవు. దేవుడు తన దగ్గర ఉన్నదంతా త్యాగం చేసి తన విమోచనను మన కోసం సిద్ధం చేశాడు. కష్టకాలాలు విశ్వాసాన్ని నేర్పే పాఠశాలలు, వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దే కనర్హనాలు. మానవపరమైన శక్తిని అధిగమించి మానవ శరీరాల్లో దైవశక్తిని ధరించుకోవాలంటే కానుపు నొప్పుల్లాగా ఎంతో కష్టపడాలి. చెమట కన్నీళ్లు ప్రవహించాలి. పాత నిబంధనలోనే పాత ఉదాహరణ తీసుకుంటే మోషే చూసిన పొద మండుతూ ఉంది కానీ కాలిపోవడం లేదు. కష్టాలకు గురి అవుతున్న దేవుని ప్రియ కుమారులారా, మీకు నమ్మిక ఉంచగలిగే శక్తి ఉంటే మీరెన్నటికీ పడిపోరు. స్థిరంగా నిలబడి ఉండండి, దాసోహం అవ్వద్దు.